Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. ఈరోజు వీడియోలో నేను మా ఊరిని చూపించబోతున్నాను. మా ఊరు వచ్చేసి వరంగల్ డిస్టిక్లోని మంగపేట మండల్ కమలాపూర్ అనే విలేజ్. ఇది తెలంగాణ స్టేట్ రాకముందు మా ఊరు అనేది వరంగల్ డిస్టిక్లో ఉండేది. ఆఫ్టర్ తెలంగాణ స్టేట్ వచ్చాక మా విలేజ్ అనేది ములుగు డిస్టిక్లోకి వెళ్ళిపోయింది. ప్రతి ఒక్కరికి సొంత ఊరితో ఖచ్చితంగా విడదీయలేని అనుబంధం ఖచ్చితంగా ఉండే ఉంటుంది కదా. సో అలాంటి అనుబంధమే నాకు కూడా ఉంది. మనము చిన్నప్పటి నుంచి అక్కడే పుట్టి పెరుగుతాము. అలా ఎన్నో జ్ఞాపకాలని కూడబెట్టుకుంటాము ఆ ఊరితోటి. ఆ ఊరితోటి ఆ చుట్టుపక్కల ఉండే పంట పొలాలు ప్రతి ఒక్క దానితో ఎంతో కొంత అటాచ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. మనం అక్కడే ట్వంటీ ఇయర్స్ వరకు అక్కడే ఉండి మనము అంటే ఆడవాళ్ళైతే పెళ్ళై వేరే ఊరికి వెళ్ళిపోతారు, అబ్బాయిలు అయితే ఏదో ఒక జాబ్ పర్పస్లో సొంత ఊరిని వదిలిపెట్టి వేరే ఊరికి వెళ్తారు. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఏ స్థాయిలో ఉన్నా కానీ మనం మన సొంత ఊరిని అసలుకి మర్చిపోలేము. మనము సెలవుల కోసం అయినా ఎప్పుడో ఒకసారి మన సొంత ఊరును చూడాలని కోరిక, ఆలోచన ఉంటుంది. మన ఊరికి వెళ్ళాలి, మన సొంత ఊరిని చూడాలి, డెవలప్ చేసుకోవాలన్న థాట్ వచ్చినప్పుడు మనం మన ఊరికి వెళ్ళినప్పుడు అన్నీ ఆ మూమెంట్స్ అక్కడ ఉండే అన్నీ చూస్తుంటే, అరే చిన్నప్పుడు నేను ఇలా చేసేదాన్ని, ఇక్కడ ఇలా ఉండేది, ఈ ఊరు చాలా మారిపోయింది, అన్నీ చూస్తుంటే మనము చిన్నప్పుడు ఎంజాయ్ చేసిన ఆ మూమెంట్స్ అన్నీ ఒక్కసారిగా కళ్ళ ముందు తిరుగుతూ తిరుగుతాయి చెప్పాలంటే. సో మీకు అందరికీ ఈరోజు మా ఊరిని చూపించాలని నేను ఈరోజు మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. మా ఊరు చాలా బాగుంటుంది. నేను చెప్పడం కన్నా మీకు చూస్తుంటే అర్థమైపోతుంది. మా ఊరిలో మంచి గోదావరి ఉంటుంది. ఆ గోదావరి వల్ల చుట్టుపక్కల ఉండే రైతులు చాలా బాగా పంటలు పండిస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి నీటి కొరత ఉండదు. అదేవిధంగా మా విలేజ్ అనేది ఫారెస్ట్ ఏరియా, చాలా వరకు ఫారెస్ట్ ఉంటుంది. అందుకే చాలామంది మా ఊరికి రావడానికి కూడా భయపడతారు. ఒక రకంగా చెప్పాలంటే అంటే ఎక్కువ వైల్డ్ యానిమల్స్ బాగా ఉంటాయి. మా ఊరు ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకుంటుంది. మా ఊర్లో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా మా ఊరికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా ఊరు మెమరీస్ని మాట ఒక్క వర్డ్ తోటి చెప్పలేము. ప్ర ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి వాళ్ళ సొంత ఊరితో. సో మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching video. Okay అండి, బాయ్.